AP deputy speaker Raghurama Krishnam Raju గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీగా ఎన్నికై పార్లమెంటుకు వెళ్ళిన విషయం తెలిసిందే. ఆ పార్టీ తరఫున గెలిచి ఆ పార్టీ పైనే నిత్యం తన అసమ్మతిని వ్యక్తం చేస్తూ అసమ్మతి నేతగా కొనసాగారు గత 5 సంవత్సరాలు. ఈ 5 సంవత్సరాలలోనే రఘురామ కృష్ణంరాజుపై కస్టోడియల్ టార్చర్ జరిగిన విషయం తెలిసిందే. అయితే అప్పటి సిఐడి చీఫ్గా ఉన్న సునీల్ కుమార్ ఆధ్వర్యంలోనే ఈ తతంగం అంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నడిపించారని చెప్పుకొచ్చారు రఘురామ కృష్ణంరాజు. అప్పటి నుంచి ఈ కేసు నడుస్తూనే ఉంది. అయితే గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నందువల్ల దీనికి సంబంధించిన విషయాలు పెద్దగా వెలుగులోకి రాలేదు. రాకపోగా కేసులో కూడా ఎటువంటి పురోగతి లేకుండా ఆగిపోయింది. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రఘురామ కృష్ణంరాజు ఎమ్మెల్యేగా గెలిచారు. అదేవిధంగా ప్రస్తుతం డిప్యూటీ స్పీకర్గా కొనసాగుతున్నారు. ఆయన కేసును మళ్ళీ మొదలుపెట్టారు. ఈ కేసుకు సంబంధించి మాజీ ఏఎస్పీ విజయ్ పాల్ను అరెస్టు చేశారు. Vijay Pal CID assistant superintendent of పోలీసుగా పనిచేశారు. కస్టడీ టార్చర్లో విజయ్ పాల్ కీలక పాత్ర పోషించారని రఘురామ ఆరోపించారు. రఘురామ కృష్ణంరాజు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్. ఈ కేసు 2021 నాటిది. రఘురామ కృష్ణంరాజు 2021 మేలో కోవిడ్ రెండో వేవ్ సమయంలో నర్సాపురం ఎంపీగా పనిచేసినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ధిక్కరించాడన్న ఆరోపణలతో అతడి అరెస్ట్ చేసి పోలీస్ కస్టడీలో చిత్రహింసలు పెట్టారు. విజయపాల్ను బుధవారం గుంటూరులోని స్థానిక కోర్టులో హాజరుపరచనున్నారు. అతడిని జ్యుడిషియల్ కస్టడీకి తరలించిన తరువాత తదుపరి విచారణ కోసం పోలీసులు కస్టడీని కోరనున్నారు. రఘురామ కృష్ణంరాజు వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలో చేరిన విషయం తెలిసిందే. ఉండి నియోజకవర్గం నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి డిప్యూటీ స్పీకర్గా మారారు. కస్టడీలో తనను హింసించారన్న ఆరోపణలు అప్పట్లోనే వచ్చాయి. అయితే దీనికి అనుకూలంగానే ఆర్మీ హాస్పిటల్ కూడా ఛార్జ్షీట్ ఇచ్చిన విషయం తెలిసిందే. తనపై హత్యాయత్నం జరిగిందని, అది కూడా జగన్మోహన్ రెడ్డి లైవ్లో చూశారని చెప్పుకొచ్చారు రఘురామ కృష్ణంరాజు. వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు ఇతర అధికారులపై ఫిర్యాదు చేయడంతో టీడీపీ నేత కె రఘురామకృష్ణంరాజు అరెస్టు మళ్లీ తెరపైకి వచ్చింది. 3.5 ఏళ్లుగా జరుగుతున్న ఈ ఘటన గుంటూరు సూపరింటెండెంట్కు 2024 జూన్ 10న ఫిర్యాదు చేశాడు. వైఎస్ జగన్తో పాటు కొందరు సీనియర్ అధికారులు తనపై నేరపూరిత కుట్ర పన్నారని ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని సిబిసిఐడి నాపై తప్పుడు కేసు నమోదు చేసిందని, మే 14, 2021న సరైన ప్రక్రియ లేకుండా నన్ను అరెస్టు చేశారు. నన్ను బెదిరించారు. చట్టవిరుద్ధంగా భౌతికంగా పోలీసు వాహనంలోకి లాగారు. అదే రాత్రి బలవంతంగా గుంటూరుకు తీసుకెళ్లారు. వైద్య పరీక్షలు లేకపోవడం లేదా సరైన చట్టపరమైన ప్రక్రియకు కట్టుబడి ఉండటంతో సహా సరైన ప్రక్రియ లేకుండా నన్ను అరెస్టు చేశారు. నన్ను రాత్రి 9:30 నుంచి గుంటూరులోని సిబిసిఐడి కార్యాలయంలో ఉంచారు. ఓపెన్ హార్ట్ బైపాస్ సర్జరీ చేయించుకున్నప్పటికీ నాకు మందులు ఇవ్వలేదు అని రఘురామకృష్ణంరాజు ఫిర్యాదులో పేర్కొన్నారు. పోలీసుల దౌర్జన్యం తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాలతో రఘురామకృష్ణంరాజును గుంటూరు నుండి సికింద్రాబాద్ ఆర్మీ ఆసుపత్రికి తరలించగా సుప్రీంకోర్టు అతనికి బెయిల్ మంజూరు చేసింది.